నమస్తే అండి అందరికీ. Welcome back to our channel feel good Meena Kumari. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు మరొక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అలాగే మంచి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇవ్వబోతున్నాను. చాలామంది మన దేవి ఆశ్రమంలో జరిగే కార్యక్రమాల గురించి ముందుగానే చెప్పొచ్చు కదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. అయితే కార్యక్రమం అయిన తర్వాత, నేను వెళ్ళిన తర్వాత ఆ పూజా విశేషాలన్నీ కూడా వీడియోలో పెడితే చాలా మంది మిస్ అవుతున్నారు. మేము కూడా రావాల్సింది, అయ్యో మేము మిస్ అయ్యామని చాలా మంది బాధపడుతున్నారు. అందుకని చెప్పి ముందుగా ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. రేపు అంటే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున శనివారం రోజు శ్రీ పంచమి సందర్భంగా మన దేవి ఆశ్రమంలో విశేషమైన పూజలు జరుగుతున్నాయండి. భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని తరిస్తారని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. వైజాగ్ నుండి అంటే తగరపువలస నుంచి దాదాపుగా పదిహేను వందల మంది భక్తులు వస్తున్నారు దేవి ఆశ్రమంకి. అలాగే ఆ కోలాటం అటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఆ ఆశ్రమం మార్గమధ్యంలో అటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ వస్తున్నారు. అలాగే మన ఆశ్రమంకి ప్రతిసారి వచ్చే రెగ్యులర్ భక్తులు కూడా వస్తుంటారు. ఆ అలాగే మహామేరుకి రేపు అమృత అభిషేకం, పంచామృత అభిషేకం ఉంటుంది. తర్వాత నాణ్యములతో అభిషేకం ఉంటుంది. రెగ్యులర్గా జరిగే పూజలు జరుగుతూ ఉంటాయి. విశేషంగా khadgamala parayanam రేపు ఉంటుందండి. అందుకని చెప్పేసి రేపు ఉదయాన్నే అందరూ కూడా ఎవరైతే రావాలనుకుంటున్నారో అందరూ కూడా దేవి ఆశ్రమం చేరుకోండి. రేపు ఉదయం దాదాపుగా ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటాయి. ఆ ఎర్లీగా వస్తే మంచిది. అమ్మవారి పూజా కార్యక్రమాలన్నీ కూడా తెల్లవారుజాము నాలుగు గంటల నుండి స్టార్ట్ అవుతాయండి. నాలుగు గంటలు అంటే మూడు గంటల నుండి స్టార్ట్ అవుతాయి. కానీ ఇటువంటి పూజలన్నీ కూడా ఎనిమిది గంటలు అలా స్టార్ట్ అవుతాయి అన్నమాట. అమ్మవారికి ప్రతి నెల పౌర్ణమి రోజున శ్రీచక్రార్చన జరుగుతూ ఉంటుంది, అందరికీ తెలిసిందే. అలాగే అలా కాకుండా ఇలా పర్వదినాలలో అంటే మహాశివరాత్రి రోజున, అలాగే దసరా నవరాత్రుల్లో విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయండి. అటువంటి కార్యక్రమాన్ని మన ఛానల్లో చాలా పోస్ట్ చేశాను. పదమూడో తేదీన జరగబోయే కార్యక్రమం కూడా అటువంటి విశేష కార్యక్రమం అండి. అందుకని చెప్పేసి చాలా మంది భక్తులకు తెలియజేయాలని చెప్పి ఈ విధంగా వీడియో పోస్ట్ చేస్తున్నాను. అందరూ రండి, అమ్మవారిని దర్శనం చేసుకొని తరించండి. అమ్మలగన్న అమ్మ ఆ జగన్మాత కరుణ ఉంటే అన్నీ ఉన్నట్లేనండి మనకు. ఆ అమ్మ కరుణ కటాక్షం మనపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే అమ్మవారి వీడియో చాలా మందికి ఆ వెళ్ళాలి, అందరూ అమ్మవారిని వచ్చి దర్శనం చేసుకోవాలని చెప్పేసి నా సంకల్పం. ఎందుకు అంటే ఈ వీడియో నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, నాకు తెలియడం కూడా లేట్గా తెలిసింది. సో అందుకని చెప్పేసి మీరు కూడా మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.
మాతృం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం.